నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం జూలై పదమూడో తారీఖు కొత్తూరు అంబాపురం శాలివాహన కళ్యాణ మండపం నందు ప్రతిభ పురస్కారాల కార్యక్రమాన్ని విజయవంతంగా ఏర్పాటు చేస్తున్నట్లు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Superintendent of Police C I D Guntur K G V Saritha గారు హాజరవుతున్నారని, కావున శాలివాహన విద్యార్థి విద్యార్థులు తల్లిదండ్రులు అత్యధిక మార్కులు సాధించినా వారికి ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నట్లు, ఈ సదవకాశాన్ని శాలివాహన విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని పాత్రికల సమావేశంలో నెల్లూరు కుమ్మరి శాలివాహన ప్రెసిడెంట్ కెఎస్ నరసయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ కెఎస్ నరసయ్య అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి శ్రీ పెల్లూరు శ్రీనివాసులు, నెల్లూరు జిల్లా కుమ్మరి శాలివాహన తదితర సభ్యులు పాల్గొనడం జరిగింది.
మరి అదేవిధంగా మెరిట్ సర్టిఫికెట్ అందజేయాలని నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం నిర్ణయించింది. మరి ఇదే సందర్భంలో మన శాలివాహన సోదరి సరిత గారు, Superintendent of Police C I D Guntur వారిని కూడా ఇన్వైట్ చేశాం. ఆమె మంచి మోటివేటరు. సో ఆమె విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. కాబట్టి నెల్లూరు జిల్లాలోని శాలివాహన విద్యార్థులందరూ కూడా టెన్త్ క్లాస్ వాళ్ళే కాకుండా బాగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులంతా కూడా హాజరై మరి ఈ యొక్క మోటివేషన్ క్లాస్ కూడా హాజరై దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం. మరి ఇదే సందర్భంలో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లిదండ్రులు కూడా, విద్యార్థితో హాజరైనటువంటి తల్లిదండ్రులకు కూడా భోజన వసతి ఏర్పాటు చేయడమైంది. ఈ నెల రేపు నెల జూలై పదమూడవ తారీఖున రెండవ శనివారం రోజున ఈ కార్యక్రమం మన శాలివాహన కళ్యాణ మండపంలోనే జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు సాధించినటువంటి మార్క్ షీట్ తోటి హాజరై ఈ అవకాశాన్ని వినియోగించవలసినదిగా కోరుకుంటున్నాం.
నా పేరు పెళ్ళూరు శ్రీనివాసులు. నేను నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నెల్లూరు జిల్లా శాలివాహన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభవార్త. ఎందుకంటే మనం గత పన్నెండు సంవత్సరాల నుంచి పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ప్రోత్సహించాలి, వాళ్ళు ఉన్నత చదువుల్లో బాగా రాణించాలి, వాళ్ళు జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం ఎంతో కృషి చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం మన కొత్తూరులో మనచే బ్రహ్మాండంగా నిర్మించుకున్న కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పదమూడు ఈ జూలై పదమూడో తారీఖున రెండో శనివారం, ప్రతిసారి ఆదివారం ఏర్పాటు చేసేవాళ్ళం, కానీ ఈసారి శనివారం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే మన శాలివాహన సోదరిని శ్రీమతి జీవికే సరిత గారు, Superintendent of Police, C I D department, గుంటూరులో ఆవిడ వర్క్ చేస్తుంది. ఆమె మంచి మోటివేటర్. అంతేకాదు, పిల్లల్ని ఉద్దేశించి మంచి భవిష్యత్తు కోసం ఆమె సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి సరిత మేడం గారు మన యొక్క పిల్లల్ని ఆశీర్వదించడం కోసం, మన కోసం ఆవిడ విజయవాడ నుంచి మన కళ్యాణ మండపానికి ఈ ప్రోగ్రాంకి ఆమె హాజరవుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని నెల్లూరు జిల్లా శాలివాహన విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము మరీ మరీ కోరుతున్నాం. అంతేకాదు, ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎవరైతే జిల్లాలో పదో తరగతి, ఇంటర్మీడియట్లో మొదటి స్థానాన్ని సంపాదిస్తారో వాళ్ళకి గోల్డ్ మెడల్, బంగారు పతకాన్ని కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా రెండో రెండో స్థానం వచ్చిన వాళ్ళకి నగదు బహుమతి, మూడో స్థానం వచ్చిన వాళ్ళకి కూడా నగదు బహుమతి, అంతేకాకుండా ఇంకా కొరవ మార్కులు సంపాదించిన వాళ్ళకి ప్రోత్సాహ బహుమతులు కూడా ఉంటాయని చెప్పేసి ఈ యొక్క పత్రికాముఖంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మన జిల్లా శాలివాహన విద్యార్థి అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల కల్లా వచ్చేసినట్లయితే మన యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకునే దానికి ఎంతో అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరినీ మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.